Y C P అధినేత వైఎస్ జగన్ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కూతుర్లను తన వ్యాపార రంగంలోకి తీసుకొస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. వారు కూడా తల్లిదండ్రులకు అండగా ఉండటమే కాదు, వారి అడుగు జాడల్లో నడిచేందుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. దీంతో Jagathi Publications బాధ్యతలను పెద్ద కూతురు Harsha Reddy కి అందిస్తున్నట్లుగా తెలుస్తుంది. వైఎస్ జగన్ భారతి దంపతులకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వారే Harsha Reddy, వర్షారెడ్డి. వీరిద్దరు విదేశాల్లో ఉన్నత చదువులు చదువుతున్నారు. పెద్ద కూతురు Y S Harsha Reddy London School of Economics నుంచి బిజినెస్ మేనేజ్మెంట్లో మాస్టర్స్ చేశారు. ఇక ఇరవై ఏడేళ్ల Harsha Reddy ఫైనాన్స్ రంగంలో రాణిస్తూ ఉంది. చిన్న కూతురు వర్షారెడ్డి, ఆమె కూడా లండన్లోనే కింగ్స్ కాలేజ్ నుంచి ఫైనాన్స్ రంగంలోనే మాస్టర్స్ పూర్తి చేశారు. ఈ ఏడాది జనవరిలో జరిగిన కాన్వొకేషన్లో వైఎస్ జగన్ భారతి దంపతులు పాల్గొన్నారు. ఈమె కూడా అంతర్జాతీయ స్థాయి కార్పొరేట్ సంస్థలో ఉద్యోగం చేస్తోంది. అయితే కూతుర్లు Harsha Reddy, వర్షారెడ్డికి కీలక బాధ్యతలు అప్పచెప్పడానికి వైఎస్ జగన్ డిసైడ్ అయిపోయినట్లు తెలుస్తోంది. మరికొద్ది రోజుల్లోనే Jagathi Publications బాధ్యతలను పెద్ద కూతురు Harsha Reddy కి అప్పగించనున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు Jagathi Publications చైర్మన్గా జగన్ భార్య భారతి వ్యవహరిస్తున్నారు. ఆమె నేతృత్వంలోనే సాక్షి పత్రికతో పాటు సాక్షి టీవీ ఛానల్ నడుస్తోంది. కానీ త్వరితలోనే ఇక జగతి పబ్లికేషన్స్కు కొత్త చైర్మన్ రానున్నట్లుగా ప్రచారం కొనసాగుతుంది. ఆయా సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నారు. భారతి స్థానంలో Harsha Reddy బాధ్యతలు తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. ఇక నుంచి Harsha Reddy ఆధ్వర్యంలోనే సాక్షి పత్రికతో పాటు ఛానల్ వ్యవహారాలు నడవబోతున్నట్లుగా కూడా సమాచారం అందుతోంది. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, ఇక ఇటు తండ్రి బాధ్యతలను కూతుర్లు పంచుకునేందుకు కూడా సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
రేణు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారంటూ ప్రచారం జరుగుతుంది. Jagathi Publications వ్యవహారాలు ఇప్పటి వరకు వైఎస్ భారతి నిర్వహిస్తున్నారు. వైఎస్ భారతి స్థానంలో పెద్ద కూతురు Harsha Reddy బాధ్యతలు తీసుకుంటారని ప్రచారం నడుస్తుంది. అంతేకాకుండా వేగవంతంగా చర్యలు తీసుకున్నట్టు ఆమె కోసం ప్రత్యేకంగా ఒక ఆఫీస్ కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా సమాచారం అందుతుంది. ఈ ఏదైతే పెద్ద కూతురు గతంలో ఇతర దేశాల్లో చదివారు, ఉన్నత విద్యను అభ్యసించారు, మేనేజ్మెంట్ స్కిల్స్ లో బాగా రాణిస్తున్నారు. ఆమె ఓ పెద్ద కార్పొరేట్ కంపెనీ కంపెనీ సంస్థలు కూడా పనిచేస్తున్నారని సమాచారం వినిపిస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి అటు వ్యాపారాలు ఇటు రాజకీయాల్లో క్షణం తీరిక లేకుండా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఆ బాధ్యతలను పంచుకోవడానికి తల్లిదండ్రులకు అండగా నిలబ నిలబడడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కుమార్తెలు కూడా సిద్ధమయ్యారంటూ ప్రచారం జరుగుతుంది. అందులో చిన్న కూతురు కూడా చిన్న కూతురు ఏదైతే వర్షారెడ్డి ఉన్నారో ఆమె కూడా ఈ మధ్య కాలంలో బిజినెస్ గ్రాడ్యుయేట్ నుంచి పట్టా తీసుకున్నారు. ఆ కాన్వకేషన్ కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డి ఇద్దరి కూతుర్లు, పెద్ద కూతురు చిన్న కూతురు కూడా ఆ ఉన్నత చదువులు చదవడమే కాక చదివారు. అంతేకాకుండా మేనేజ్మెంట్ రంగంలో కీలక బాధ్యత నిర్వహించడం వల్ల ఏదైతే తమ వ్యాపారాలు తమ తమకు సంబంధించిన యాజమాన్యాల వ్యవహారాలు కూడా వారికి అప్పగిస్తారంటూ ప్రచారం నడుస్తుంది. Renu.
Right, thanks for the details Kiran.
ఇక వైఎస్ జగన్ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఆయన భార్య భారతి వ్యాపార వ్యవహారాలన్నింటినీ ఒంటి చేత్తో నడిపిస్తూ ఉన్నారు. ఎన్నికలు వచ్చిన సమయాల్లో రాజకీయాల్లోనూ చేదోడు వాదోడుగా ఉంటూ వస్తున్నారు. భారతి చైర్మన్గా వ్యవహరిస్తున్న Jagathi Publications ఆధ్వర్యంలోనే వైసీపీకి చెందిన ప్రచార వ్యూహాలు, సోషల్ మీడియా వ్యవహారాలు, ప్రకటన రూపకల్పనలు జరుగుతూ ఉంటాయి. వీటన్నిటి వెనుక Y S Bharathi key role play చేస్తారని కూడా వైసీపీ నేతలు చెబుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ వ్యవహారాలన్నీ Harsha Reddy చేతిలోకి వస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక వ్యాపార రంగంలోకి ఇక తండ్రి బాధ్యతలను, తల్లి బాధ్యతలను తీసుకునేందుకు కూడా కూతుర్లు ఎంట్రీ ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ప్రజెంట్ సాక్షి ఛానల్లో కూడా ఇప్పుడు సాక్షి ఛానల్ భారతి చేతుల మీద కాకుండా ఇక తన కూతురు చేతి మీదుగా కూడా నడిచే విధంగా కూడా ఇప్పుడు కార్యాచరణ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా అబ్రాడ్లో ఉండి కూడా వీళ్ళిద్దరూ ఇద్దరు కూతురు కూడా చదువుకున్నారు. ఇక అలాంటిది పెద్ద కూతురు ఇప్పుడు ఇంకా ఇండియా వచ్చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. Jagathi Publications చైర్మన్గా తను బాధ్యతలు తీసుకోనున్నట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి కేవలం ఇప్పుడు సాక్షి చైర్మన్గానే తను బాధ్యతలు తీసుకోనున్నారా, లేకపోతే మరికొన్ని వ్యాపార రంగాల్లోకి మరి తను రానున్నారా ఏంటి అన్న డీటెయిల్స్ని కూడా మా ప్రతినిధి కిరణ్తో మాట్లాడి తెలుసుకుందాం. కిరణ్, కేవలం సాక్షి ఛానల్ చైర్మన్గానే పెద్ద కూతురు రానున్నట్లు వార్తలు వస్తున్నాయా, లేకపోతే మరికొన్ని తండ్రి బిజినెస్లో కానీ వీటిల్లో కూడా ఎంటర్ కానున్నారా కూతుర్లు?
రేణు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గతంలో పారిశ్రామికవేత్త. పారిశ్రామికవేత్త నుంచి ఆయన రెండు వేల తొమ్మిది కడప పార్లమెంట్ సభ్యుడిగా గెలిచారు. అప్పటి నుంచి ఆయన రాజకీయ వ్యవహారంలో బిజీగా ఉన్నారు. రెండు వేల తొమ్మిది ఆయన ఎంపీ అయిన తర్వాత సాక్షి చైర్మన్ గా ఉన్న జగన్మోహన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. రాజీనామా చేసి భారతీరెడ్డికి బాధ్యతలు అప్పచెప్పారు. అయితే కాలానుగుణంగా జరిగిన మార్పుల వల్ల వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అటు బెంగళూరు, ఇటు ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఆయనకు పలు వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాల్లో అటు భారతీరెడ్డి కూడా కీలక భాగస్వామిగా ఉన్నారు. పలు కంపెనీలకు డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. ఈ డైరెక్టర్ గా వ్యవహరించడంతో ఇద్దరికి క్షణం తీరిక లేకుండా ఇటు రాజకీయాలు అటు బిజినెస్ వ్యవహారాలతో ముడిపడి ఉండడంతో తన తన పెద్ద కూతురు ఏదైతే Harsha Reddy ఉన్నారో ఆమె మేనేజ్మెంట్ స్కిల్స్ లో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రసిద్ధ కార్పొరేట్ కంపెనీ కంపెనీలో సీఈఓగా పనిచేస్తున్నారని సమాచారం ఇస్తూ ఆమెకు Jagathi Publications బాధ్యతలు అప్పగిస్తారని ప్రచారం. ఇప్పటి వరకు ఏదైతే సాక్షి Jagathi Publications మేనేజ్మెంట్ వ్యవహారాలు చూస్తున్న భారతీరెడ్డి ఆ బాధ్యతల నుంచి తప్పుకుంటారంటూ సమా సమాచారం వినిపిస్తుంది. అంతేకాకుండా వేగవంతంగా ఆఫీసు వ్యవహారాలు చురుగ్గా జరుగుతున్నాయని మనకు సమాచారం అందుతుంది. రేణు,
అంటే ఇద్దరు కూతుర్లు కూడా ఇప్పుడు ఇద్దరు కూడా ఫైనాన్స్ కంప్లీట్ చేశారు, తమ చదువులు కంప్లీట్ చేసి ఉద్యోగాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో కేవలం హర్ష మాత్రమే, ఇప్పుడు పెద్ద కూతురు హర్ష మాత్రమే బిజినెస్లోకి రానుందా, లేకపోతే వర్షాను కూడా ఇక మిగిలిన బిజినెస్ చూసుకునేందుకు తనకి కూడా ఇప్పుడు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారా?
రేణు, ఇరు ఇద్దరి కుమార్తెలను జగన్మోహన్ రెడ్డి రాజకీయం లేక రాజకీయ రంగంలోకి తీసుకొస్తారని గతంలో ప్రచారం జరిగింది. అయితే ఆ వ్యవహారాల పైన ఏ రోజైనా క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం వ్యాపార వ్యవహారాలకు వ్యాపార వ్యవహారాలతో పాటు రాజకీయాలకు తీసుకొస్తారా లేదా అనేది కాలం నిర్ణయిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే Jagathi Publications లో Harsha Reddy కీలక పాత్ర పోషిస్తారని సమాచారం వినిపిస్తుంది. అందుకు తగ్గట్టు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా వర్షారెడ్డికి వ్యవహారం చూసినప్పుడు కూడా ఆమె బిజినెస్ మేనేజ్మెంట్ లో కీలక పాత్ర పోషించి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఏదైతే మేనేజ్మెంట్ మేనే బిజినెస్ మేనేజ్మెంట్ లో పట్ కాన్వికేషన్ కార్యక్రమానికి కూడా వైసీపీ అధినేత జగన్ హాజరయ్యారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ ఇద్దరు కూతుర్లు ఉన్నత విద్యావంతులు కావడం, పలు వ్యాపార వ్యాపార సంస్థలు ఉండడం, పలు వ్యాపార రంగాల్లో కీలక పాత్ర పోషించడంతో ఇద్దరికీ బాధ్యతలు అప్పగిస్తారని సమాచారం ఇస్తుంది. ఎందుకంటే రీసెంట్ గా రీసెంట్ గా ఏదైతే వర్షారెడ్డి ఈ బిజినెస్ మేనేజ్మెంట్ లో డిగ్రీ కంప్లీట్ అయింది, ఆమె ఆమె డిస్టింక్షన్ లో పాస్ అయ్యారు. ఆ కార్యక్రమానికి హాజరైన జగన్ ఇంకా తర్వా ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా వారిద్దరు కూడా ఏదైతే వర్షారెడ్డి ప్యారిస్ లో ఉన్నారు, Harsha Reddy Harsha Reddy ప్యారిస్ లో ఉన్నారు, వర్షారెడ్డి లండన్ లో ఉన్నారు. అయితే ఈ ఇరువురు కూడా భారతదేశానికి త్వరలో రానున్నట్టు సమాచారం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బెంగళూరు వ్యాపారాలు ఏదైతే వర్షారెడ్డి చూస్తారని మనకు సమాచారం వినిపిస్తుంది. రేణు.
అయితే కిరణ్, నెక్స్ట్ ఎలక్షన్స్కి అధికారమే లక్ష్యంగా పనిచేసేందుకు కూడా ఇప్పటికే వైసీపీ సిద్ధమైంది, కార్యాచరణ సిద్ధం చేసుకుంటుంది. ఇక ఈ నేపథ్యంలో రాజకీయాలలో మరింత బిజీ అయిపోయిన కారణం కానీ ఇప్పుడు కూతుర్లను బిజినెస్లో బిజినెస్లు చూసుకునేందుకు తీసుకొని వస్తున్నారా?
ఎస్ రేణు, మంచి ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాల్సిన అవసరం ఉంది. ఆయనకు do or die elections అవుతున్నాయి వచ్చే ఎలక్షన్స్. అందుకోసం ఆయన గతంలో ఏదైతే ఆయన పార్టీ వ్యవహారాల మీద దృష్టి పెట్టేవారు కాదు, కేవలం అధికారం వచ్చిన తర్వాత ఆయన కేవలం ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు మాత్రమే పరిమితమయ్యారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ దారుణ ఓటమి చూడడంతో ఆయన క్షేత్రస్థాయి పర్యటనలకు శ్రీకారం చుట్టారు. క్షేత్రస్థాయిలో పార్టీ సంబంధించిన పలు నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాకుండా పలు కమిటీలు పూర్తి చేశారు. వచ్చే వచ్చే సంవత్సరం నుంచి ఆయన ప్రజల్లోకి వెళ్ళడానికి road map create road map కూడా తయారు చేసుకున్నారు. వచ్చే జనవరి తర్వాత, సంక్రాంతి తర్వాత ఆయన జిల్లాల పర్యటన కూడా చేపడతానని సమాచారం ఇస్తుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి ఇటు వ్యాపారంలోనూ రాజకీయ రంగంలోనూ బిజీ కావడంతో తమ తమ ఇద్దరు కూతురులైన Harsha Reddy, వర్షారెడ్డిని ఇద్దరికి ఇద్దరికి బిజినెస్ వ్యవహారాలు అప్పచెప్తున్నట్టు సమాచారం వినిపిస్తుంది. అంతేకాకుండా ఇద్దరు కూడా మేనేజ్మెంట్ స్కిల్స్ మేనేజ్మెంట్ స్కిల్స్ లో నిపుణులు కాబట్టి వారికి వేరు వేరు వ్యాపారాలు అటు బెంగళూరు బెంగళూరులో బెంగళూరుతో పాటు భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో కూడా వారికి వ్యాపారాలు ఉన్నాయి. అయితే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అదానికి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ ఈ వ్యవహారాలన్నీ ఈ చేపట్టడానికి బా ఏదైతే వర్షారెడ్డి, Harsha Reddy ఇద్దరు సమర్థులని జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఆ కోణంలోనే వీరిద్దరికి కీలకమైన బాధ్యతలు అప్పచె అప్పచెప్తున్న సమాచారం వినిపిస్తుంది. అయితే వచ్చే ఎన్నికల కోసం జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుంచే ప్లాట్ఫామ్ సిద్ధం చేశారు. ఆ ప్లాట్ఫామ్ లో భాగంగానే తన ఇద్దరు కుమార్తెలకు కీలక బాధ్యతలు అప్పచెప్తున్నారు. Renu.
Right, thanks for the details Kiran.
ఇక జగన్మోహన్ రెడ్డి తన వారసుల్ని దించుతున్నారు, తన వారసురాలను కూడా దించుతూ ఉన్నారు. ఇప్పుడు తన బిజినెస్ రంగాన్ని కూడా తన వారసురాలకు అందించేందుకు కూడా తను సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. తన కూతుర్లకు తన బిజినెస్ను అందించనున్నారు. ఇక ఆ తర్వాత ఫుల్ ప్లెజ్డ్గా కూడా తను మొత్తం కూడా ఇప్పుడు ఈ నెక్స్ట్ ఎలక్షన్స్ గెలిచే విధంగానే పావులు కదుపుతూ కూడా ఇప్పటికే కూడా చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇక మరింత పటిష్టంగా కూడా మొత్తం కూడా రాజకీయాల్లోనే ఫుల్ ప్లెజ్గా కూడా మనం గత ఎన్నికల్లో చూసాము. గత అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఫుల్ ప్లెజ్డ్గా అంటే తను పథకాలు అమలు చేసినప్పటికీ కూడా జనాల్లో ఎక్కువగా ఉండలేకపోయారు, జనాల్లో ఎక్కువగా తాను తిరగలేదు. మొత్తం కూడా అందరికీ పార్టీ వ్యవహారాలు ఎవరైనా చెబితే విని ఏం జరుగుతుందో తెలుసుకోవటం తప్పితే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో అనేది కూడా జగన్ వరకు తెలియదు అంటూ కూడా చాలా కూడా దీని మీద ఆరోపణలు వినిపించాయి. వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళే దాని మీద ఆరోపించడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా గెలవాల్సిన అవసరం తనకి ఎంతైనా ఉంది. సో అందుకని చెప్పి కూడా ఈ నేతృత్వంలోనే దానికి మ్యాప్ సిద్ధం చేస్తూ ముందుగా తనకి ఏదైతే పలు వ్యాపారాలు ఉన్నాయి జగన్కి, ఇంకా ఆ వ్యాపారాలన్నీ కూడా ఇటు భారతీ సాక్షి చైర్మన్గా కొనసాగుతూ ఉన్నారు. తన ఆధీనంలోనే సాక్షిలో ఇప్పుడు వ్యవహారాలన్నీ కూడా కొనసాగుతాయి. ఇలాంటి ఏవైతే బాధ్యతలు ఉన్నాయో అవి పెద్ద కూతురు హర్షాకు అప్పచెప్పేలా కనిపిస్తున్నారు. హర్షాకు అప్పచెప్పాలని కూడా ఒక మ్యాప్ని సిద్ధం చేస్తున్నారు. ఇంకటి మరొకటి ఏంటంటే తనకి బెంగళూరులో ఉన్నటువంటి బిజినెస్, జగన్కి బెంగళూరులో ఉన్నటువంటి బిజినెస్లు ఇటు వర్షాకి వర్షాకి అలాట్ చేసి కూడా వర్ష ఆ బిజినెస్ చూసే విధంగా కూడా ఒక మ్యాప్ని సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. అందుకు గాను ఇద్దరు కూతుర్లను కూడా ఇక ఇండియా రప్పించేందుకైతే మొత్తం కూడా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఇక త్వరితగతినైతే సాక్షి దగ్గరే ఇప్పుడు సాక్షి చైర్మన్గా తన పెద్ద కూతురు హర్షకు బాధ్యతలు అప్పచెప్పేందుకు తన కోసం ఒక ప్రత్యేకమైన ఆఫీసును కూడా తయారు చేస్తున్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. సో ఇక దీని తరువాత కూడా ఇక కూతుర్లు Harsha Reddy, వర్షారెడ్డికి కీలక బాధ్యతలు అప్పచెప్పటానికి వైఎస్ జగన్ సిద్ధమైనట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.